రాజమహేంద్రవరం గోదావరి పుష్కరాలు విజయవంతంగా నిర్వహించేందుకు స్థానిక ప్రజాప్రతినిధులతో కమిటీ వేయాలని Rajahmundry city M L A Adireddy Vasu, rural M L A Gorantla Buchaiah చౌదరిలకు cabinet హోదా పదవులు కల్పిస్తే రెండు వేల పదిహేనులో జరిగినటువంటి దుర్ఘటనలు జరగకుండా నిరోధించవచ్చని రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ సంఘం నాయకులు సూచించారు. స్థానిక ఒక హోటల్లో సంఘం రాష్ట్ర వ్యవస్థాపకులు సానబోయిన రామారావు అధ్యక్షతన శుక్రవారం సమావేశం జరిగింది. ఈ సందర్భంగా సానబోయిన రామారావు మాట్లాడుతూ రెండేళ్ల ముందు నుంచి గోదావరి పుష్కరాల అభివృద్ధి పనులు చేపట్టాలని తన సంఘం ఆధ్వర్యంలో ఆరు నెలల క్రితం నుంచి కొన్ని ప్రతిపాదనలు చేసి ప్రభుత్వానికి పంపించామని, ఇంతవరకు దానిపై స్పందన లేదని అన్నారు.
చేయవలసిన బాధ్యత గవర్నమెంట్ది, చేయాలి. ఎందుకంటే రాజమండ్రి ప్రజలు అనుభవించేది కష్టమైన నష్టమైన సక్సెస్ చేయండి అనేసి వచ్చిన నిధులు సక్రమంగా జరగాలి. అలాగే ఇక్కడ ప్రజాప్రతినిధులు రాజమండ్రి అభివృద్ధి గురించి కృషి చేయాలి అనే పట్టుదలతోటి. తర్వాత రాజమండ్రిలో అనేకమైనటువంటి బీసీ కులాలు ఉన్నాయి, ఎస్సీ కులాలు ఉన్నాయి. ఎవ్వరికీ ఒక కళ్యాణ మండపాలు లేవు బీసీలకి, పర్టికులర్గా ఎస్సీలకి. ఏదో చిన్న చిన్న కమ్యూనిటీ హాల్ లాగా ఉన్నాయి కానీ అవి ఎక్కడో ఎందుకు కాకుండా గవర్నమెంటే డిస్టర్బ్ చేసేసింది కూడా. అందువల్ల ఇప్పుడు మనం చూసుకుంటే బీసీలో ఎక్కువ జనాభా ఉన్న వాళ్ళు శెట్టిబలిజలు ఉన్నారు, కళ్యాణ మండపం లేదు. యాదవులు ఉన్నారు, కళ్యాణ మండపం లేదు, యాదవ కళ్యాణ మండపం లేదు, కట్టుకోలేకపోయారు. ఎందుకంటే బీసీలు స్థలం కొనుక్కోవాలంటే వెయ్యి గజాలు ఎలా కొనగలుగుతారు రాజమండ్రి లాంటి ప్రదేశంలో? అలాగనే రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో దగ్గర రాజమండ్రిలో ఇవ్వమంటలేదు, పక్కన లాలా చెరువు, దివాన్ చెరువు, లేకపోతే ఇటు బొమ్మూరు ఏరియాలో ఇవ్వచ్చు. ఇచ్చి కళ్యాణ మండపాలు వాళ్ళకి కట్టివ్వాలనేసి ఆ కార్యక్రమాన్ని టేకప్ చేయాలనేసి మా డిమాండ్. తర్వాత ఉన్నటువంటి చిన్న చిన్న కమ్యూనిటీ వాళ్ళు ఉన్నాయి రాజమండ్రిలో, చాలా ఉన్నాయి, అన్ని పేటల్లోనూ ఉన్నాయి. ఆ పేటల్లో అన్నీ కూడా గ్రామ సచివాలయాలని పెట్టేసి రకరకాలుగా ఏ చేసే వరకు మేము పోరాడుతూనే ఉంటాము. ఆ పుష్కరాల టైంకి కూడా మా పోరాటం కొనసాగిస్తూనే ఉంటాము. ఈ దీని మంజూరే మేము టైం ఇచ్చాము ఇప్పుడు వరకు గవర్నమెంట్కి, ఇంకా ఇస్తున్నాము టైము. నవంబర్ ఇరవై మూడు వరకు ఇస్తున్నాము. ఇరవై నాలుగు నుంచి మేము యాక్షన్లోకి వెళ్తాము. అవసరమైతే నిరాహార దీక్షలు చేస్తాము, లేకపోతే ధర్నాలు చేస్తాము. పల్లెలు అన్నీ కలిపి మేము బోర్డులు, అడ్వర్టైజ్మెంట్ బోర్డులు రాస్తాము. ఈ ఐదు డిమాండ్లని నెరవేర్చాలనేసి, నెరవేర్చే వరకు కూడా ఈ మేము పట్టు విడమనేసి మేము ప్రకటించడానికి ఈ రోజున మేము ఈ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి మేమంతా తీర్మానం చేసుకోదలుచుకున్నామనేసి నేను.
జరగబోయే పుష్కరాలు ఇంచుమించు మేము నాలుగైదు పుష్కరాలు చూసుంటాం. మేము అరవై దాటిన వాళ్ళని సీనియర్ సిటిజన్స్ కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే, మేము చాలా ఇలాంటి పుష్కరాలు చూసాం కాబట్టి పుష్కరాల్లో ఇబ్బందులు అనేది జరగకూడదు. ఏదైతే మనకి పుష్కర బడ్జెట్ ఇస్తారో దాన్ని ఏంటి మన బ్లీచింగ్ చల్లినట్టు లేదా వాటర్ ప్యాకెట్లు పంచిపెట్టినట్టు అవి పంచిపెట్టినట్టు కాకుండా పర్మనెంట్ సొల్యూషన్, మరి ముఖ్యంగా గోదావరి మాతకి పొల్యూషన్ జరగకుండా సెంట్రల్ వాటర్ హౌస్ అనేవాళ్ళు ఒక సంస్థ అనేది ఉంటుంది. దాంట్లో పూజ చేసిన తర్వాత ప్రతి పుష్పాలైతేనే లేకపోతే కొన్ని కొన్ని మనం గోదావరిలో వదలడం జరుగుతుంది. ఇవన్నీ కూడా పొల్యూషన్ అయిన తర్వాత దాన్ని ఆ పొల్యూషన్ని అనుభవించే వాళ్ళు రాజమండ్రి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వాళ్ళు. మాకు అలాంటి నష్టాలు జరగకుండా ఉండాలంటే ఫస్ట్ పర్మనెంట్ స్ట్రక్చర్ అనేది ఒకటి తయారు చేయాలి. అంటే దానికి మా ఉద్దేశం ఏంటంటే పుష్కరాల్ని మరి ముఖ్యంగా ఇంతకుముందు జరిగిన అవ అవకతవకలు కానీ మనుషులు చనిపోవడం అలాంటివి జరగకుండా పీస్ఫుల్గా ఎక్కడ కూడా నేర చరిత్ర లేకుండా రాజమండ్రిని ప్రపంచమంతా లేదా భారతదేశం అంతా చెప్పుకునే విధానంగా ఉండాలి. ఎందుకంటే